హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగుల ట్రాన్స్ఫర్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. ఉద్యోగుల సాధారణ బదిలీల గడువులను పెంచుతూ ఇప్పుడు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఆల్రెడీ మనకి ఇప్పుడు ప్రాసెస్ అయితే రన్ అవుతుందండి. సో మనకు మే సిక్స్టీన్త్ నుంచి జూన్ సెకండ్ వరకు అయితే డేట్ పెట్టడం జరిగింది. సో ఇప్పటికే ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్ అయితే అవుతూ ఉన్నాయి. కాకపోతే జూన్ టూ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. కాకపోతే ఇంకా కంప్లీట్ అయితే కాలేదండి ప్రాసెస్. అందుకనే మళ్ళీ మనకు ఉద్యోగుల సంఘాలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు విజ్ఞప్తి చేయడంతో మనకు ఏపీ ప్రభుత్వం అయితే మళ్ళీ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు జూన్ సెకండ్ నుంచి మళ్ళీ ఇంకొక వన్ వీక్ అయితే గడువు పెంచడం జరిగింది. సో ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఇంకా జనరల్ ట్రాన్స్ఫర్స్కి ఇంకో వన్ వీక్ అయితే టైం పెంచడం జరిగిందండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని మంచి అప్డేట్స్ లైక్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి, పీఎఫ్కి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ట్రై చేస్తానండి ఇవ్వడానికైతే. So thank you once again and please అండి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి.